నీకు శాపము కానివ్వండి, ఆశీర్వాదము కానివ్వండి, నీ ప్రవర్తన మీదే ఆధారపడి ఉంటుంది. శాపమైన ఆశీర్వాదమైన నీ ప్రవర్తన, నీ ప్రవర్తన. నువ్వు దేవుడు మందిరమునకు పోవునప్పుడు, చెప్పండి అందరూ, నువ్వు దేవుడు మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకొనవలెను. జాగ్రత్త అని ఎప్పుడు వాడతారు చెప్పండి? జాగ్రత్త అని ఎప్పుడు వాడతారు? ఒక ట్రాన్స్ఫార్మర్ ఉందనుకో, ఏం పెడతాడు అక్కడ? డేంజర్ అని పెడతాడు. జాగ్రత్త ఎందుకన్నాడో తెలుసా? ఇక్కడ జాగ్రత్తగా లేకపోతే నీకు ప్రమాదం జరుగుతుంది.